యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు మా ఊరిలో అంటే బంగారుపాలెం మండలం రాగమీపేట జిల్లాలో, సారీ, రాగమీపేట ఊరిలో మామిడికాయలు కోసేదానికి మన బండి తీసుకుని పోతున్నాం. సో మన పెద్ద వచ్చినాడు. పెద్ద హాయ్ చెప్పా, పెద్ద హాయ్ చెప్పా, దో పెద్ద హాయ్ చెప్పా, హాయ్ చెప్పు ఇట్లా. దో పిన్నమ్మ హాయ్ చెప్పా. దో అందరూ పోతున్నామంట మామిడికాయలు కోసుకునేదానికి. ఇంకా ముందరగా జనాభా ఉన్నారు, అందరినీ ఒక్కొక్కరిని ఎక్కించుకున్నాం. దో మన బండి వాసాలు అనకొళ్ళు దో దో దో. ఓకే, ఇప్పుడైతే వెళ్దాం అక్కడికి, మామిడికాయలు కోద్దాం. మామిడికాయల తోట ఎలా ఉందో ఏముందో. దో ఈ పాప కూడా వస్తుంది. పాపా రా రా. ఏం పేరు నీ పేరా? ఎక్కు ఎక్కు. దో ఈ పాప యాడుందా? ఎక్కు, ఇక్కడ కూర్చో కూర్చో. ఓకే, ఇప్పుడైతే ఇంకా కాయలు కోసేదానికి వెళ్తున్నామండి. ఆడ ఎలా ఉందో చేను, ఏ విధంగా ఉందో, కాయలు ఎంత బాగున్నాయో, ఉన్నాయా లేవా, లేకపోతే ఎవరైనా పెరుక్కోమంటారా ఏమో తెలీదు. అక్కడికి వెళ్ళి అయితే చెప్తాను. ఓకే అండి, మరి బాయ్ బాయ్. మా అత్తగాడ పోతాను భోజనాలు చేసేదానికి. ఓ రాధక్క, ఓ okay, bye bye, ఓ bye bye. Okay, bye చెప్పేసింది. అంటే స్కూల్కి భోజనం చేసేదానికి పోతుంది, లేకపోతే ఆ ఎక్కగా వచ్చేది అనమాట కాయలు కోసేదానికి. దో ఇదంతా తోట, ఇది మంది కాదండి, ఇంకా వెళ్ళాలి. ఓకే, వెళ్తున్నాం. ఎగేశ్వరి బాయ్ చెప్పా. బాయ్ కదా, హాయ్ చెప్పు అనింది. పోయే రూట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు తగులుతున్నారు. మా పెద్దమ్మ కూడా భోజనం చేసి పోతుంది. హాయ్ చెప్పా. ఓకే ఓకే పెద్దమ్మ హాయ్ చెప్పు. ఈయన కూడా భోజనం చేసే పోతాను అన్నమాట స్కూల్కి. ఇప్పుడు చూడండి, మామిడికాయలు కోసేదానికి అయితే మన బండి అయితే వెళ్తుంది. సో ఇదన్నమాట. ఇది ఎక్కడంటే చిత్తూరు జిల్లా బంగారుపల్లి మండలం రాగమీపేట, అంటే మా ఊరు రామరాజపురం. ఓకే, అక్కడికైతే వెళ్తున్నాం బండి అయితే. ఓకే గాయ్స్, ఆల్మోస్ట్ అయితే మన చేను దగ్గరికి వచ్చేసినాము. ఇప్పుడు చూడండి, మన పెద్ద అయితే కాయలు కాదు, వాసాలు దింపుతున్నాడు. ఓకే, ఏ ఒక పెద్ద అయితే అరుస్తున్నాడు. ఓకే ఓకే, ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు వచ్చేసినాం. అదో మా పెద్ద దిగుతున్నాడు. దాని వాసం ఎత్తుకో పెద్ద. అది పెద్ద అయితే రెండు కట్టలు ఎత్తుకుని వాడుకుంటున్నాడు. ఓకే, ఓ సాజ్ చేసేసారు కాయలు కోసేది కదా చూడండి. సో కోస్తున్నారు అనమాట. ఇదో కాయలు కూడా ఆల్మోస్ట్ అంతే పెద్దగా లేవు. ఏంది కొన్ని కొన్ని కాయలు కూడా తినేసినాయి, ఏందో కోళ్ళు తిన్నాయా ఏం తినేది ఇలా. ఇప్పుడు చూద్దాం మన తోటలో ఏమాత్రం ఉన్నాయి, ఒక రౌండ్ వేసుకొని వచ్చేద్దాము. అయ్యో, అదో ఇది ఓ పెద్దగా ఏం కాయ లేదు. ఇది మాయిపోయిందా ఏమైంది ఇది? అబ్బా మాయిపోయింది, అది మాయిపోయింది. చాలా కాయలు అయితే మాయిపోయినాయి గాయ్స్, చాలా ఏందో కాయలు అయితే చాలా చాలా మాయిపోయినాయి. ఏదో అట్లా ఉన్నాయి, ఉన్నవైనా కోసుకుని పోదాం. కానీ ఖర్చుల కన్నా అంటే ఖర్చుల కన్నా అవుతుంది కదా, ఛార్జీలకి మన ఊరు నుంచి కేరళ పోయేదానికి ఛార్జీల కన్నా అవుతుంది. ఓకేనా? అంటే ఈ తోటలో కాయలు తక్కువ, ఇంకో తోటలోకి వెళ్దాం, ఆడ చూద్దాము. ఇవి కోసుకొనేసి ఆడికి వెళ్దాము. ఇంత మాత్రం ఉన్నాయి అన్నమాట ఈ ఈడ కాయలు చూస్తున్నారా? దో ఆల్మోస్ట్ చాలా అంటే కాయలు మాయిపి కింద పడిపోయినాయి. చాలా కాయలు అయితే కింద పడిపోయి ఈ కొన్ని కొన్ని చెట్లు అయితే అసలు సరిగ్గానే కాయల, నీళ్ళు కట్టలేదు కదా.
అయితే మాత్రం కాసిన చిన్న చిన్న చెట్టు, ఒక చెట్టు కాసింది కానీ భలే కాసింది అనమాట. ఇవన్నీ చెట్లు నేను కేరళ నుంచి తెచ్చినవి. ఇక్కడ పెట్టింది కదా టెంకాయ చెట్లు, మామిడి చెట్లు కాదు, కేరళ నుంచి తెచ్చింది టెంకాయ చెట్లు. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ కోసేసి లోడ్ చేసుకొని ఇంకో తోటలోకి అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి చూద్దాం ఏమాత్రం కాయలు ఉన్నాయో ఎలాగని. ఆట కానీ తాకపోతే ఇంకా అరుస్తారు. పోయి బండి తిప్పించుకొని నేను కూడా వాసన ఎత్తుకొని కోసుకుంటా పోవాలి. ఓకే, సో ఇప్పుడు కోసేది అయితే స్టార్ట్ చేసినారు. మా పెద్దకి అయితే ఫోన్ చెట్టుగా ఉంది, ఫోన్ ఎత్తాడు. ఇప్పుడు ఈ చిన్న చెట్టే, చిన్న చిన్న పాదే ఇది. అట్లా ఈ కోసేసుకొని వెళ్తాం. ఓకే, ఇప్పుడు మన బండి ఇక్కడ ఉంది కదా, బండి ఎత్తుకొని బండి తిప్పించి రివర్స్ పెట్టేద్దాం. చూస్తున్నారా, ఇప్పుడైతే ఈ చిన్న చెట్టు, చిన్న చెట్లు అయినా బాగా కాసింది. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో ఎప్పుడు కాయనంత కాపు మామిడికాయలు ఈసారి కాయడం జరిగింది. అయినా కానీ కాయడంతో పాటు రేట్లు లేకుండా అయితే చాలా ఇబ్బందులు, ఆందోళనకు గురైనారు మన రైతులు. అయినా కానీ రైతులు ఒక సంవత్సరం రోజులు కష్టపడి నమ్ముకొని ఉన్న ఈ మామిడికాయల్ని వదులుకోలేకున్నా, రేటు లేకపోయినా కానీ చేతి నుంచి ఎక్స్ట్రా మళ్ళీ పెట్టి బండికైతే కాయలు తోలుతున్నారు. సో రేట్లు లేకపోయినా కానీ కాయ అయితే వదులుకోలేక, ఎందుకంటే సంవత్సరం రోజులు ఎదురు చూస్తూ ఉంటాము. ఇప్పుడు ఒక జాబ్ చేసేవాళ్ళు సాఫ్ట్వేర్లు ఎవరంటే ఒక నెలాఖరికి అంటే మంత్ ఎండింగ్కి శాలరీ లేకపోతే చాలా చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఎందుకంటే వాళ్ళ బాడీలు, వాళ్ళ జీతాలు, వాళ్ళ కమిట్మెంట్లు. అదే ఒక రైతు సంవత్సరం అంతా ఈ మామిడికాయల కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. కానీ మామిడికాయలు ఏ మాత్రం రేట్లు ఉన్నాయో ఒక రైతుని అడిగి కనుక్కున్నాం. ఓకే, ఇప్పుడు ఎంత పోతున్నాయో ఏంది కిలో అనేసి. ఓకే, ఏమన్నా ట్రాక్టర్ బాడీలు ఏమైనా వస్తుందా, కూలోళ్ళ బాడీ ఏమైనా వస్తుందేమో అని కనుక్కున్నాం. ఓకేనా, ఇప్పుడైతే మన తోటలో ఉన్నాం. మన తోటలో ఒక రైతు అయితే కోస్తున్నాడు. ఆ రైతు పేరు అడిగేద్దాం ఏందో. పెద్దయినా నమస్తే.
నమస్తే.
ఏం చేస్తున్నారా?
మేము మా మామిడి తోటలో కాయలు కోసుకుంటున్నాం.
ఇది ఎన్నేళ్ళకి పంట?
ఇది సంవత్సరానికి ఒక పంట సార్.
సంవత్సరానికి ఒక పంట. ఇప్పుడు రేట్లు ఏ విధంగా పోతున్నాయి?
రేటు 2, 2.5 రూపాయి.
2, 2.5 రూపాయి.
అంతే అంతే.
అసలు గవర్నమెంట్ ఏమైనా సపోర్టింగ్ చేస్తుందా?
గవర్నమెంట్ 4 రూపాయలు ఇస్తామంటున్నారా?
గవర్నమెంట్ 4 రూపాయలు ఆ రైతుకి ఇస్తానంటుంది.
వాళ్ళు ఎప్పుడు ఇస్తారో ఏమో మనకు తెలీదు.
తెలీదు. ఓకే, ఆహా. ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఎంత పోతుంది?
ఇప్పుడు నిన్న 3 రూపాయలు పోయింది.
ఓకే, 3 రూపాయల లెక్కన పోతుంది. ఇప్పుడు ఆ 3 రూపాయల లెక్కన మీరు అంటే ఈ సంవత్సరం రోజులంతా కాసుకొని ఉంటారు ఈ పంట కోసం.
ఈ పంట కోసం.
ఇప్పుడు దీంట్లో ఏమన్నా మీకు మిగులుతుందా?
ఏం మిగలలేదు.
మిగలదా? మిగలనప్పుడు కాయ ఎందుకు కోయడం?
అంతా జేసీబీలో అంతా ఎత్తి వేస్తామని ఉన్నాం.
జేసీబీలతో మామిడి అంత పెరికేద్దామని ఉన్నారు.
అంతా పెరికేస్తాము.
ఇప్పుడు కాయ మిగలదంటున్నారు కదా, మళ్ళీ మిగిలినప్పుడు కోయడం ఎందుకు? మామిడికాయలు అయితే తెస్తున్నారండి. సో మామిడికాయలు కోయడం అయిపోయింది. ఇప్పుడైతే ట్రక్లో తెస్తున్నారు. ఫస్ట్ ఒక ట్రక్ ఇచ్చినారు, కంపిస్తే మూల పోసాను అంతే. సాయంకానికి అది మూల పోస్తే మంచిది అంట. మా పెద్ద అయితే తెస్తున్నాడు.
అన్న కాయ చూసుకుంటే మాత్రం సూపర్గా ఉంది కాయ. అంటే బాగా ఎర్రగా కలర్ కాయ భలే ఉంది, ఫస్ట్ క్లాస్గా ఉంది కాయ అయితే, చాలా బాగుంది కాయ. అయినా ఏం చేసేది, రేట్ లేదు. రేట్ లేకన్నా చాలా వస్తుంది. కాయ అయితే బాగా మంచిగా ఉంది. చూడండి చెట్లు, ఎందుకంటే ఇవి కొత్త చెట్లు, కొత్త చెట్లు అంటే కొంచెం వెరైటీ చెట్లు బాగున్నాయి. కాయ సైజు కూడా కొంచెం బాగుంది. అంటే బాగా తిరుపతి లడ్డు మాత్రం బాగా లావుగా వచ్చింది బుడ్డగా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కలర్ కాయగా ఉంది, అంటే కలర్ ఉంది చూస్తున్నారా, కలర్గా ఉంది కాయ, భలే ఉంది కాయ, చూస్తుంటేనే ఇదిగా ఉంది కాయ. ఓకే, సో ఈ విధంగా అయితే ఉంది.